Welcome to Praveena's cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
కందా బచ్చలి వండుతున్న వంద సంవత్సరాల కాలం నాటి రెసిపీ ఇది. కావలసిన పదార్థాలు: బచ్చలి రెండు కట్టలు, కంద పావు కేజీ, పచ్చిమిర్చి ఏడు నుంచి ఎనిమిది, వేరుశనగ గుళ్ళు రెండు టేబుల్ స్పూన్లు, మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్, శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, బెల్లం రెండు టేబుల్ స్పూన్లు, చింతపండు పెద్ద నిమ్మకాయ అంత, ఎండుమిర్చి నాలుగు, ఇంగువ హాఫ్ టీ స్పూన్, ఉప్పు సరిపడా, నువ్వుల నూనె మూడు టేబుల్ స్పూన్లు, కరివేపాకు మూడు రెబ్బలు, పసుపు చిటికెడు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. మొదటగా ఆవు పిండి పేస్ట్ తయారీ. రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, రెండు ఎండుమిర్చి కలిపి మెత్తగా కొంచెం వాటర్ పోసుకుని పేస్ట్గా చేసుకోవాలి. తరువాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని పచ్చడి తయారు చేయడానికి ముప్పై నిమిషాల ముందే మనం తయారు చేసుకుని ఉంచుకోవాలి. తరువాత కంద, బచ్చలి, పచ్చిమిర్చి మూడింటిని కుక్కర్లో వేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుని ఒక విజిల్ రానిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక శనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు వేసి బాగా వేగనివ్వాలి. ఆ తరువాత ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం వేగినాక నాలుగు ఎండుమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత మూడు రెబ్బలు కరివేపాకు వేయాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇంగువ వేయాలి. ఏగిన పోపులో కందా బచ్చల్ని వేసుకోవాలి. దీన్ని మనం మ్యాష్ చేయకూడదు. ఇది ఉడికేటప్పుడే మెత్తగా అవుతుంది. దీనిలో పసుపు, నానబెట్టి గుజ్జు తీసిన చింతపండు రసం, బెల్లం, సరిపడా కళ్ళుప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కంద మెత్తబడుతుంది. ఈ ప్రాసెస్ని సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. నాకు ఈ రెసిపీని పదిహేను సంవత్సరాల క్రితం మాకు బాగా కావలసిన పైడిమర్రి విజయలక్ష్మి గారు నేర్పించారు. వారు తయారు చేసే వంటల విధానం చాలా బాగుంటుంది. మిగతా కందా బచ్చలి విధానం కంటే ఈ పద్ధతి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వంట తయారీ విధానం విజయలక్ష్మి గారి కుటుంబంలో నాలుగు తరాల నుంచి వస్తుందంట. ఇది పూర్తిగా తయారవ్వడానికి ఏడు నుంచి ఎనిమిది నిమిషాల సమయం పడుతుంది. దీన్ని కలిపేటప్పుడే పచ్చిమిర్చిని, కందని మెత్తగా అయ్యేటట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. కార్తీక మాసంలో కందా బచ్చలి తినాలని పెద్దలు ఎందుకు చెప్పారో తెలియదు, కానీ దీని వెనుక ఆరోగ్య రహస్యం ఏదో ఉండే ఉంటుంది. ఇలా మగ్గనిస్తే సరిపోతుంది. కొన్ని వంటల రుచి వండే పాత్రల మీద వాటి రంగు, రుచి కూడా ఆధారపడి ఉంటుంది. దీనిలో మనం వేసిన బెల్లం రుచులన్నిటినీ సమం చేస్తుంది. కందా బచ్చలి రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఆవాల పేస్ట్ని కలుపుకోవాలి.
ఇది రుచిలో అద్భుతమండి. మీరు తయారు చేసుకుంటారు కదా.